హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను ములక్కాయతో ఒక మంచి మసాలా కర్రీ చూపిస్తున్నానండి. ఈ మసాలా కర్రీ వచ్చి మీరు రైస్లోకైనా బగారా రైస్, బిర్యానీ, రోటీ, చపాతీ, పుల్కా ఇలా అన్నిట్లోకి కూడా ఈ ములక్కాయ మసాలా కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ ఒక్క కర్రీ చేసుకుంటే ఎందులోకైనా కూడా తినేసేయచ్చు. దీనికోసం ముందుగా మసాలా తయారు చేసుకోవడం కోసం స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా పల్లీలు వేసుకోవాలి. తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ దాకా ధనియాలను వేసుకోవాలండి. తర్వాత ఒక రెండు దాల్చిన చెక్క ముక్కలు, అలాగే మూడు నుంచి నాలుగు లవంగాలు, రెండు ఇలాచీ కూడా వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ దాకా జీలకర్రను కూడా వేసుకుని ముందుగా వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పల్లీలు బాగా వేగే వరకు వేయించుకోవాలి. ఇలా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని పల్లీలని వీటిని పచ్చివాసన అంతా పోయే వరకు బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక ఏడు నుంచి ఎనిమిది దాకా జీడిపప్పులను వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ దాకా తెల్ల నువ్వులు కూడా వేసుకోవాలండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా ఎండు కొబ్బరి పొడి కానీ ఎండు కొబ్బరి ముక్కలు ఏదైనా సరే వేసుకోవచ్చు. ఇలా జీడిపప్పు వేసుకోవటం వల్ల మనకి ఈ మసాలా కర్రీ అనేది మంచి టేస్ట్ వస్తుందండి. ఇవన్నీ వేసిన తర్వాత ఇంకా ఎండు కొబ్బరి నువ్వులు వేసిన తర్వాత ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు. ఒక నిమిషం అలా మిక్స్ చేసి ఈ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని వెంటనే మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కర్రీ తయారు చేసుకోవడం కోసం అదే బాండీలోనే ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ దాకా జీలకర్రను వేసుకుని జీలకర్ర అంతా బాగా వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ, అలాగే రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకుని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కొద్దిగా పచ్చివాసన అంతా పోయి మనకి మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. munakkaya masala curry అంటే ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి. అందుకే నేను మూడు టీ స్పూన్లు వేసుకున్నాను. మీరు అంత అవసరం లేదు అనుకుంటే కొద్దిగా తగ్గించి వేసుకోండి. ఉల్లిపాయలు ఇలా ఇక్కడ బ్రౌన్ కలర్లోకి బాగా వేగిన తర్వాత ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన అంతా పోయే వరకు బాగా వేయించుకోవాలి. తర్వాత ఇక్కడ మూడు టమాటాలని తీసుకున్నాను. మూడు టమాటాలని కూడా మెత్తగా పేస్ట్ లాగా చేసుకుని వేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇది గ్రేవీ కర్రీ టైప్ కాబట్టి డైరెక్ట్గా టమాటాలు కట్ చేసి వేసుకునే దానికన్నా ఇలా పేస్ట్ చేసి వేసుకుంటే మనకి గ్రేవీ అనేది బాగా వస్తుంది. ఇక్కడ చిన్న చిన్న టమాటాలే తీసుకున్నానండి. మూడు టమాటాలని డైరెక్ట్గా మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకుని పచ్చివాసన అంతా పోయి మనకి ఇలా దగ్గర పడిన తర్వాత కట్ చేసుకున్న ములక్కాడలను వేసుకోవాలి. ఇక్కడ నేను మీడియం సైజులో ఉన్న ములక్కాడల్ని రెండు తీసుకున్నాను. రెండు ములక్కాడలకి మూడు టమాటాలని తీసుకున్నానండి. తర్వాత ఇందులోనే పసుపు, ఉప్పు, కారం అన్నీ కూడా వేసేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. అలాగే కూర మొత్తానికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకోవాలి. తర్వాత కొద్దిగా కారం, మీరు స్పైసీగా కావాలి అంటే కొద్దిగా కారం ఎక్కువగా వేసుకోవచ్చు. తర్వాత గరం మసాలా పొడిని కూడా వేసుకోవాలండి. ధనియాలు ఆల్రెడీ వేసాం కాబట్టి ఇందాక నేను ఇంకా ఎక్స్ట్రాగా ధనియాల పొడి ఏమీ వేసుకోవట్లేదు. అలాగే గరం మసాలా కూడా ఆప్షన్ అండి. ఇందాక మనం పేస్ట్ తయారు చేసుకున్నప్పుడు లవంగాలు, దాల్చిన చెక్క వేసుకున్నాం కాబట్టి మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే కొద్దిగా తక్కువగానే వేసుకున్నాను. తర్వాత ఈ ములక్కాళ్ళు ఉడకడానికి తగినట్టుగా వాటర్ పోసి మూత పెట్టేసి బాగా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, మనం వేసిన ఆయిల్ కూడా ఇలా పైకి తేలింది అంటే మనకి ములక్కాళ్ళు అవి చక్కగా ఉడికిపోయినట్టే. ఇలా ఉడికిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని వేసుకోవాలి. మీకు మసాలాతో వద్దు అనుకుంటే కనుక ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కూడా మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇలా డైరెక్ట్గా కూడా తినేసేయచ్చండి. ఇది ఇక్కడ నేను గ్రేవీ టైప్లో చూపిస్తున్నాను కాబట్టి ఇలా బాగా ఉడికిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న మసాలా ముద్దను కూడా వేసేసుకోవాలి. వాటరు కొద్ది కొద్దిగా పోసుకుంటూ బాగా మెత్తగా అయ్యేలాగా పేస్ట్ని కూడా చేసుకుని ఆ పేస్ట్ని కూడా వేసేసుకుని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పేస్ట్లో పల్లీలు, జీడిపప్పు, నువ్వులు ఇవన్నీ వేసాం కాబట్టి మనకి ఇది తొందరగా గట్టిపడుతూ ఉంటుందండి. ఇప్పుడు దీనికి తగినట్టుగా వాటర్ పోసుకోవాలి. మసాలా పేస్ట్ గ్రైండ్ చేసుకున్న మిక్సీ జార్లోనే నేను ఒక గ్లాస్ దాకా వాటర్ పోసేసుకుని మొత్తం తిప్పుకుని వేసుకున్నాను. ఎందుకంటే వాటర్ ముందుగానే ఒకసారి చూసుకుని ఎక్కువగా పోసుకోవాలి. ఎందుకంటే పల్లీలు, జీడిపప్పు, నువ్వులు ఇవన్నీ వేస్తాం కాబట్టి కొద్దిగా గట్టిపడుతూ ఉంటుంది. మీకు కర్రీ మొత్తం ఉడికిన తర్వాత కూడా మనకి గట్టిపడకుండా ఉండాలి అంటే ముందే కొద్దిగా వాటర్ ఎక్కువగా పోసేసుకుని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుని ఈ పచ్చివాసన అంతా పోయి కర్రీ మొత్తం దగ్గర పడే వరకు బాగా ఉడికించుకోవాలండి లో ఫ్లేమ్లోనే. చూస్తారు కదా, మనకి ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా ఆయిల్ పైకి తేలింది అంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. మీకు మరి ఇక్కడ గ్రేవీ చూసారు కదా, కరెక్ట్గా సరిపోయింది. బాగా గట్టిగా లేదు, అలా అని పలచగా లేదు. కర్రీకి ఎంత అయితే అవసరమవుతుందో అంత బాగా గ్రేవీ అయితే వచ్చిందండి. ఇలా మంచి గ్రేవీ ఉంటే చపాతీలోకి, రోటీలోకి, పూరీలోకి కూడా బాగుంటుందండి ఇది తినటానికి. అలాగే బిర్యానీ, బగారా రైస్ ఇలా ఎందులోకైనా అన్నంలో కూడా తినచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో జీడిపప్పు కూడా వేసి పేస్ట్ చేసాం కాబట్టి తినటానికి కూడా మంచి టేస్ట్తో చాలా బాగుంటుంది కర్రీ. తప్పకుండా ఈ కర్రీని మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీగా అయిపోతుందండి. అన్నీ ఒక్కసారి గ్రైండ్ చేసుకుని పెట్టుకున్నాము అంటే మనకి కర్రీ చాలా తొందరగా అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.